ఫెస్టివల్ కోసం ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి ఈ డ్రెస్ డిజైన్ చేయించుకున్నాను. డ్రెస్ ఎలా వస్తుందా ఏంటా అని కొంచెం కంగారు పడ్డాను, ఎందుకంటే నేను ఆన్లైన్లో జస్ట్ మెజర్మెంట్స్ పంపానంతే. బట్ డ్రెస్ చూసిన తర్వాత అయితే ఫుల్ ఫిదా అయిపోయాను. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ, ఆ వర్క్ కానీ, అండ్ మెయిన్గా ఫిట్టింగ్ అయితే చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంది. డ్రెస్ ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేసినా ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా లేకపోతే లుక్ ఉండదు. వీళ్ళ దగ్గర ఫిట్టింగ్ అయితే నాకు చాలా పర్ఫెక్ట్గా నచ్చింది. అండ్ మెయిన్గా డ్రెస్ పైన డిజైన్ అయితే నాకు చాలా నచ్చింది. దీన్ని సపరేట్గా కట్ చేసి డ్రెస్ పైన డిజైన్ చేశారు. వీళ్ళ దగ్గర శారీస్, మగ్గం వర్క్ బ్లౌజెస్, డ్రెస్సెస్ మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఒకవేళ స్టిచ్చింగ్ వద్దు అంటే ఓన్లీ ఫ్యాబ్రిక్ కూడా పర్చేస్ చేయొచ్చు. ఫ్యాబ్రిక్ పెయింటింగ్, మిషన్ ఎంబ్రాయిడరీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంది. మనకి నచ్చిన ఏదైనా పిక్ సెండ్ చేస్తే దానికి తగ్గట్టు మనకి డిజైన్ చేసి మన బడ్జెట్లో ఇస్తారు. నాకైతే డ్రెస్ పిచ్చ పిచ్చగా నచ్చేసింది. వీళ్ళ Instagram page details and phone number నేను ఇక్కడ డిస్ప్లే చేస్తాను అండ్ వాట్సాప్లో కూడా పిన్ చేస్తాను, ఒకసారి కాంటాక్ట్ చేయండి.